హలో హాయ్ అందరికీ, welcome to my channel Shailu Rangoli and vlogs. ఈరోజు నేను ఈ వీడియోలో నా ఛానల్ మానిటైజేషన్ అయ్యిందా లేదా అనేది చెప్పబోతున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు కొన్ని టిప్స్తో యూట్యూబ్ గురించి చెప్పబోతున్నానండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఎలా సక్సెస్ అవుతారు అనేది కొన్ని టిప్స్తో చెప్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ వచ్చేసి నేను లాస్ట్ ఇయర్ జనవరిలో స్టార్ట్ చేశానండి. ఇప్పుడు జనవరి వస్తే నా ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుందండి. ముందుగా ఛానల్ స్టార్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఓన్లీ పిల్లల వీడియోస్ పెట్టానండి నేను. అది అనేది అంత రీచ్ అవ్వలేదు. తర్వాత కొద్దిగా ఆలోచించి రంగోలీ అండ్ బ్లాగ్స్ పెట్టానండి. H M H and M rangoli and vlogs పెట్టాను. రంగోలీ గురించి పెట్టానండి ఛానల్ అనేది. అప్పుడు కూడా two two three four five months దాకా మన ఛానల్ అనేది గ్రోత్ అవ్వలేదండి. ఏ వీడియో పెట్టినా two point four K two point four K short views అనేది టూ పాయింట్ ఫోర్ కే వరకే ఆగిపోయాయి. తర్వాత తర్వాత మెల్లగా రీచ్ అవుతుందండి నా ఛానల్. ఇప్పుడు ఇప్పుడు రీచ్ అవుతుందండి. వన్ ఇయర్ దగ్గర పడుతున్నప్పుడు నా ఛానల్ అనేది కొద్దిగా కొద్దిగా గ్రోత్ అవ్వుకుంటూ వస్తుంది. అండ్ నా ఛానల్ వచ్చేసి ఇప్పుడు five point seven K subscribers అయితే ఉన్నారండి నా ఛానల్లో. కానీ నాకు మానిటైజేషన్ అనేది ఇంకా అవ్వలేదండి. దానికి కారణాలు కూడా చెప్తాను ఎందుకు అవ్వలేదో. నా ఛానల్ మానిటైజేషన్ అవ్వడానికి వాచ్ టైం అనేది ఇంకా రాలేదండి. త్రీ థౌజండ్ వాచ్ టైం అనేది రావాలి మనకి ఎన్ ఆప్షన్లో. త్రీ థౌజండ్ అనేది వాచ్ టైం అనేది కావాలండి మనకి ఎర్న్ చేయాలంటే యూట్యూబ్ యూట్యూబ్ ద్వారా. కానీ నాకు వాచ్ టైం అనేది ఇంకా రాలేదంటే అంతవరకు అయితే నేను రాలేదు. ఇప్పుడైతే నేను seven hundred watch hour watch అవర్తో మాత్రమే ఉన్నాను. ఇంకా ముందుకు వెళ్ళాలని చూస్తున్నానండి. ఇప్పుడిప్పుడే ఛానల్ అనేది గ్రోత్ అవుతుంది. అండ్ షార్ట్ వ్యూస్ కూడా త్రీ ఎం వర్ త్రీ ఎం అయితే ఇంకా కాలేదండి. షార్ట్ వ్యూస్ కూడా నేను ట్రై చేస్తున్నాను. ఇప్పుడిప్పుడే సక్సెస్ అవుతున్నాను. దానికి ఇప్పుడు మనం ఛానల్ అనేది సక్సెస్ కావాలంటే మనం డైలీ వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉండాలంటే చూసినా చూడకపోయినా మనం అయితే వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉండాలి. ఒక వీడియో కాక కాకపోయినా ఇంకో వీడియో అయినా మనకి వైరల్ అనేది వైరల్ అనేది అవుతుందండి. చూడండి, నా ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుంది ఇప్పటికి. కానీ నాకు మానిటైజేషన్ అయితే అవ్వలేదండి. కష్ట కష్టపడుతున్నానండి. చాలా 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 వరకు ట్రై చేస్తున్నాను. నా నేను చేయగలిగిందంత ఎంత చేయాలో అంతవరకు చేస్తున్నానండి. సక్సెస్ అవుతానని ఆశతోటి ఎదురు చూస్తూ ఉన్నాను తప్ప ఆపేయాలని మాత్రం ఎప్పుడు అనుకోలేదు. ఇలాగే ముందుకు వెళ్తూనే ఉన్నానండి. ఇప్పుడు ఇప్పుడు వరకు అయితే five point seven K subscribers అయితే నాకు ఉన్నారండి. ఆ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి నేను ముందుకు వెళ్తానేమో ఇంకా ముందుకు వెళ్తానేమో అనేసి ఈ ఛానల్ని అయితే కంటిన్యూ చేస్తున్నాను. మనకు వాచ్ టైం అనేది పెరిగితే మాత్రం మానిటైజేషన్ అయితే అవుతుందండి. Three thousand watch time and three M short views అవుతే మానిటైజేషన్ అయితే అవుతుంది. ఇప్పటికైతే నేను మానిటైజేషన్ అవ్వలేదు, అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. త్వరలో అవ్వాలని కోరుకుంటున్నానండి. మీరు కూడా మీరు కూడా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Five point seven K subscribers సబ్స్క్రైబర్స్తో మా ఉన్నానండి నేను. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే చేసుకోండి. అలాగే నా వీడియోస్ని, ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.